కొత్త కొత్త కథలు చెప్పారు. ఖచ్చితంగా నేను ఎంకరేజ్ చేయాలి ఇలాంటి దర్శకుల్ని. ఎందుకంటే చేస్తేనే మనం కొత్త కథల్ని కొత్త
చెయ్యకపోతే మన మూర్ఖులం అవుతాం, పాత జమానాలో పాడు.
జమానాలో పడిపోతాం. కానీ ఈ మూవీలో మీరు ఏదైతే ఇంటర్వెల్ బ్యాంగ్ కావచ్చు, క్లైమాక్స్ కావచ్చు, కాస్త డిసప్పాయింట్ ఎక్కడో చేసిందని నాకు అనిపించింది. ఎందుకంటే క్లైమాక్స్లో మీకు ఇంటర్వెల్లో తీసుకుంటే ఫైట్ ఉంది. సో ఒక్కసారిగా ఈ యాక్చువల్గా సందీప్ రెడ్డి వంగ స్కూల్ కాదు అది. అంటే ఒక మూడు వందల మందిని చంపేయడం అని.
పంజాబీ సాంగ్ వస్తుంది, పంజాబీ సాంగ్ వస్తుంటుంది అప్పుడు.
అది ఫుల్ క్లైమ్ క్లైమాక్స్లో అది.
అది మాస్క్ పెట్టుకో ఇంటర్వెల్ కదా,
ఆ! ఆ! ఇంటర్వెల్‌లో కూడా ఆ! వస్తే మాస్క్‌లో ఉంటే దగ్గర దగ్గర మూడు వందల మందిని నరికేస్తాడు. సో ఇక్కడ లైక్ ఒక బోయపాటి మనం కొన్ని సినిమాలు చూస్తాం. ఒక ఆ!
ఆ ఫీలింగ్ రాలేదు. బోయపాటి సినిమాలు చూసినప్పుడు ఏంటన్నా ఇంతమంది నరుకుతున్నాడు హీరో నరకగలరా అని ఆ ఫీలింగ్ రాలేదు, ఆ థాట్ రాలేదు.
ఆ! ఇక్కడ కూడా సేమ్ అంతే కదా! ఆ!
అరే ఎంత కొట్టేస్తున్నా థాట్ వస్తుంది, ఎవడు పడితే వాడు కొట్టేస్తున్నా, అదే ఉన్నది ఇంత గల్లీ, ఈ గల్లీ నుంచి వాడు వస్తున్నాడు, వీడు వెళ్తున్నాడు ఇక్కడ నుంచి కొడుతున్నాడు.
ఆ! ఆ! హ్మ్.
అయినా కూడా ఆ థాట్ వచ్చినా కూడా కన్విన్సింగ్గా ఉంది, అది ఉంది, వచ్చింది అట్లా.
ఓకే. హ్మ్. ఉంది.
బి గోపాల ఏంది చంపడం పొడవడం ఏంటి అన్నట్టు ఉంటుంది.
హ్మ్. అదే మిగతా వాళ్ళు చంపితే ఏంది అన్నారు. మరి ఇదే సందీప్ చేస్తే మరి?
ఇక్కడ కన్విన్స్ అయ్యారు, కన్విన్సింగ్గా ఉంది.
ఆ! ఓకే. సో ఇంకో విషయం మనం బాబీ డియోల్ సంగ క్యారెక్టర్ చూసుకుందాం.
అతను అద్భుతం.
Excellent character. నిజంగా బాబీ డియోల్ ఇంత నటుడున్నాడా అని మనకి ఈ మూవీతో అర్థమైంది. ఎందుకంటే చాలా సినిమాలు చేశారు. బట్ దీంట్లో పీక్స్‌లో తీసుకున్నాడు అని అనిపించింది. కానీ ఆ క్యారెక్టర్ అంత చూపించి క్లైమాక్స్‌లో హీరోకి లొంగిపోవడం అనేది చాలా సింపుల్‌గా లొంగిపోతాడు.
హీరో లొంగిపోలేదమ్మా,
అంతే కదా! చం చంపేయమంటాడు కదా!
వాళ్ళు చంపేయమంటాడు.
హ్మ్. అది అంత సింపుల్‌గా చనిపోవడం అనేది ఆ!
కాదు కాదు, అతను చెప్పేది చంపేయమని అనడు.
హ్మ్.
హీరో హీరోకి ఏమంటాడంటే, హీరో ఏమంటాడంటే మనం ఈ కొట్లాట ఇట్లా మాపు కలిసిపోదాం అన్నట్టుగా అంటాడు.
హ్మ్. హ్మ్. కలిసిపోదామన్నా గొడవలు లేవు అంటాడు. ఆ!
వాడేమంటాడు, దానికి వాడు మాటలు రావు కాబట్టి అట్లా జిప్పిప్పిసి అంటాడు అంతే.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఒప్పుకోడాడు బాబు.
ఓకే. కానీ అంటే అంటే అట్లా అంత అంత బ్యాక్‌గ్రౌండ్ ఉన్న ఒక పెద్ద విలన్ అంటే విలన్ ఆహ్
లేదు లేదు ఒప్పుకున్నాడు. అంత బ్యాక్గ్రౌండ్ విలన్ కూడా లాస్ట్ మూమెంట్లో చచ్చిపోయే మూమెంట్లో కూడా ఒప్పుకోడు.
హ్మ్.
కావాలంటే వాడు అంతా చెప్తాడు, కన్విన్స్ చేస్తాడు హీరో.
హ్మ్.
రణధీర్ కపూర్ చేసినా కూడా ఆయన ఒప్పుకుండా, వాడు విలన్ ఒప్పుకోకుండా జిప్ ఇట్లా అయిపోయి ఇట్లా, అది గ్రేట్.
హ్మ్. మరి ఇంకోటి వీళ్ళు స్కాట్లాండ్‌కెళ్ళి మరీ గన్స్ తీసుకెళ్ళి వాళ్ళు అతని మీదకెళ్తారు.
అది
సార్ ఫస్ట్ నుంచి మనకి అంటే మధ్యలో ఇతను ఎంత చేస్తున్నా కూడా వైలెన్స్ ఉన్నా కూడా ఎక్కడ మీకు పోలీసులు అనేది రారు. లా అండ్ ఆర్డర్ ఉండదు. మరి ఇది బియాండ్ that లేదా మీకు? అది ఒకటి. ఆ ఒకటి నాకు
కొన్ని కొన్ని ఫ్లాస్ ఉంటాయి సినిమాలో, ఫ్లాస్ ఉన్నాయి ఉంటాయి, కానీ మర్చిపోయేటట్టు చేశారు.
అది ఆ కొంచెం చేశాడు. ఇవి ఉన్నాయి కానీ ఈ కొట్టుకుపోయినాయి అవన్నీ.
నీకు డబ్బులు వస్తున్నాయా లేవా, సినిమా సక్సెస్ అయిందా లేదా కావాలి. ఈ రోజుల్లో కమర్షియల్ రోజుల్లో మూడు మూడు గంటలు ఇరవై నిమిషాలు పెట్టి కూడా జనాలు కూర్చోబెట్టాడంటే అది చాలా గొప్ప విషయం ఈ రోజుల్లో.
ఇరవై నిమిషాలు, మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలు సినిమా. అవును, గొప్ప విషయం.
అసలు మామూలు సినిమా ఇంటర్వెల్ నుంచే వెళ్ళిపోతున్నారు చాలామంది కొన్ని సినిమాలకి. ఈయన అంతసేపు
కానీ చాలా మంది నాకు నేను ఆశ్చర్యపోయాను, మూడు గంటల ఇరవై ఒక్క సినిమాలు అక్కడక్కడ కాస్త లాగ్ అని అనిపించింది. ఎందుకంటే ఎడిటర్ హిమ్సెల్ఫ్ ఎడిటర్ ఇతను. అదే కాక రెగ్యులర్ ఎడిటర్‌కి గాని వెళ్ళుంటే నాకు తెలిసి ఒక ఇరవై నిమిషాలు, అరగంట లేపుండేవాళ్ళు. బట్ ఇతనికి ఆ ఆ సన్నివేశాల మీద అతను రాసుకున్న దాని మీద ప్రేమ ఉండ అయి కూడా ఉంచారు. అదొకటి అనిపించింది. కానీ క్లైమాక్స్‌కొచ్చేసరికి చాలామంది టైటిల్స్ పడ్ పడ్డ తర్వాత కూడా వెయిట్ చేస్తున్నారు.
ఆ టైటిల్ చాలా మంచి జోక్ ఉంది, నేను చెప్తా.
క్లైమాక్స్‌లో ఉన్నారు. కొంతమంది ఇంకాస్త ఉంటే బాగుండేమో అని కూడా నా పక్కన వాళ్ళు అన్నారు. వెయిట్ చేస్తున్నారు. క్లైమాక్స్ అయిపోయి ఎండ్ కార్డ్స్ పడ్డాక కూడా ఇంకేదన్నా వాళ్ళు అక్కడే కూర్చొని చూడడం అనేది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అరే! మూడు గంటల ఇరవై నిమిషాలు సినిమా. కానీ ఇంటర్వెల్‌తో కలుపుకుంటే నాలుగు గంటలు అయిపోయిందది. ఎవరు ఎళ్ళట్లేదు.
నాకేం జరిగిందంటే ఫస్ట్ డే మార్నింగ్ షో ఐమాక్స్లో చూసాను.
ఆ! ఆ!
సినిమా అయిపోయింది అనుకుని జనాలు అందరూ లేచి వెళ్ళిపోయారు.
ఆ!
లేచి వెళ్ళిపోయాక ఇంకా సినిమా వస్తుంది. ఆ డోర్ ఎగ్జిట్ డోర్ దగ్గర నేను చూసి అనవసరం లేచామా, వాళ్ళందరూ కూర్చుంటున్నారు కదా అన్న ఫీలింగ్ వచ్చింది. నేను కూర్చొని చూస్తున్నా.
ఆ!
కాసేపాక ఆ జనాలందరూ చూస్తున్నారు, నిల్చొని చూస్తున్నారు. కాసేపాక అయిపోయిందేమో అనుకున్నా, అయిపోయింది అనుకో లేస్తున్నా.
ఆ!
మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు పెట్టాడు. ఒరి అమ్మ ఇంకా ఉందా అని చెప్పి మళ్ళీ కూర్చున్నా. మళ్ళీ కూర్చున్నా, ఇదేం జనాల సౌండ్ వస్తుంది, ఇంకా అయిపోలేదా, ఎప్పుడు చేస్తారు, ఆపి అయిపోతావు సందీప్ రెడ్డి ఎప్పుడు రా అది ఇది అంటున్నారు వీళ్ళు.
ఆ! ఓకే.
అక్కడ లాస్ట్లో ఒక సినిమా చూసావా, లాస్ట్లో రష్యా కపూర్ సూపర్ అబ్బా, అది దయ్యం, అది ఫక్కర్, అది పొగరు మిడిసపాటు
చూసాను. చూసాను. రివీల్ చేయకండి అది. ఎందుకంటే సందీప్ నిజంగా అన్నాడు. మీరు ఫస్ట్ క్లైమాక్స్ మాత్రం మిస్ కాకండి అన్నాడు. నాకు తెలిసి సందీప్ ఎవరికో మెసేజ్ చేసినట్టు అనిపించింది నాకది. సమ్ పర్సన్ సమ్‌వన్ ఆ గెస్చర్ అనేది నిజంగా, నిజంగా అదే.
పక్క ఆ ధైర్యం ఉండాలి అంత అట్లా చెప్పడం, అది ఎంత గుండె ధైర్యం ఉండాలి.
నిజంగా.
అంత చెప్పినా కూడా వాడు మగడరా బుజ్జి ఆయన టైటిల్ ఈ పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
ఆ! <chuckles> అవును. అవునవునవును. ఓకే.
సూపర్ అనిపించింది అయితే.
నాకు గూడా.
ఎండింగ్ అనిపించింది కానీ కొంచెం మండింది లోపల, వాడు నన్నే అంటున్నాడు కాబట్టి మండింది.
<chuckles> అంతే కదా!
కానీ ఈ అమ్మాయి ధైర్యం చూడు ఎంత బాగా చెప్పాడు అన్న ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. అదే. అదే.
సూపర్, అది మంచిగా అనిపించింది.
హ్మ్.
మళ్ళీ అంత అప్గ్రేడెడ్ సినిమా మళ్ళీ రావాలంటే ఆయన సినిమా కోసం వెయిట్ చేయాలి.
అవును. సెకండ్ పార్ట్ ఉందని చెప్పారు గదా!
ఈ లోపు అన్నీ ఉంటుందా?
సెకండ్ ఆ! సీక్వెల్ ఉంది. మీకు ఇది 'యానిమల్', 'యానిమల్ పార్క్' అని చెప్పకనే చెప్పాడు.
యానిమల్ పార్కా
డైరెక్ట్‌గా చెప్పాడు గదా!
అది ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఈ నెక్స్ట్ సినిమా ఏదో వస్తుంది, స్పిరిట్ అని చెప్పి ఏదో అన్నాడు.
హ్మ్. చేస్తాడో చేయడో తెలీదు. బట్ సీక్వెల్‌కి ఒక హింట్ ఇచ్చి వదిలేసాడు. అది.
స్పిరిట్ అని చెప్పి ఏదో అన్నాడు, అలా వస్తుంది.
ఆ! హ్మ్.
మహేష్ బాబు ప్రభాస ప్రభాస్ అనుకుంటా.
అది ప్రభాస్ తోటే అది ఉంది ప్లానింగ్. బట్ దీనికైతే సీక్వెల్ ఉందన్నట్టు మనకి హింట్ ఇచ్చి వదిలాడు.
సూపర్ యానిమల్ సినిమా చూడకపోతే చూడండి, దాంట్లో ఇంటెన్స్ యాక్టింగ్ ఒక్కొక్కరు ఆయన చెప్పింది అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది ఆర్టిస్టులకి, అంత ఇంటెన్స్. మరి రష్మిక మందన్న ఎంత అర్థం చేసుకోవాలి ఆ క్యారెక్టర్, ఎంత అర్థం చేసుకుంటే ఎంత క్యారెక్టరేషన్ లోపలికి వెళ్తే కానీ రాదు, అవుట్పుట్ రాదు.
గట్స్ గట్స్ ఉండాలి. ఆ క్యారెక్టర్ చేయడానికి. యెస్. నిజంగా.
వా సూపర్. అందులో అందరూ అంతే. ఇప్పుడు బాబీ డియోల్ వాడైతే మామూలుగా థియేటర్స్ దగ్గర బయట ఏడుస్తున్నాడు నిజంగా. ఒక ఒరిజినల్ వీడియోస్ చూపించారు బాంబేలో, ఆ ఓవర్వెల్మ్కి ఆడియన్స్ రెస్పాన్స్ చూసి అతను ఏడుస్తున్నాడు, ఇన్నాళ్ళ తర్వాత నేను నాలో నటుడు ఉన్నాడని చెప్పి ప్రూవ్ అయిందని చెప్పి. గ్రేట్.
ఓకే sathanna. ఇక మీకు ఇప్పుడు రన్నింగ్ ప్రాజెక్ట్స్ అండ్ అలాగే ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ప్రస్తుతానికి?
ప్రస్తుతం బాలేదు పరిస్థితి, చాలా ఖాళీగా ఉన్నాను. సినిమాలో నెలకు మహా అంటే రెండు మూడు రోజులు, నాలుగు ఐదు రోజులు వస్తున్నాయి సినిమాలు, వెబ్ సిరీస్ ఇవన్నీ కలుపుకొని. ఈ నాలుగు రోజుల తర్వాత ఇరవై రోజులు దాదాపు ఖాళీ, ఇరవై ఇరవై ఐదు రోజులు ఖాళీగా ఉన్నాను ప్రస్తుతం. రేపు ఎట్లుండో చెప్పలేము.
మీరు కూడా మీ సందీప్ సినిమాల్ని సందీప్ వంగలా తయారయ్యారు. మీరు కూడా ఉన్నదన్నట్టు మాట్లాడేస్తున్నారు.
ఉన్నది ఉన్నట్టు ఫస్ట్ నుంచి మాట్లాడుతున్నా, అందుకే పైకి రాలేదు జీవితం.
చాలా ఓపెన్‌గా ఉన్న అదే ప్రాబ్లం అంటారా?
అదే అదే ప్రాబ్లం.
ఎందుకంటే పది రోజులు చేస్తే ముప్పై రోజులు ఖాళీ, ముప్పై రోజులు బిజీగా అని చెప్పుకునే ఈ రోజుల్లో మీరు యాజ్ it is మీరు ఓపెన్‌గా
ఇప్పుడు అదే అంటున్నా, ఇప్పుడు పద మూడు రోజులు ఖాళీ నేను బిజీగా ఉంటే ముప్పై దాదాపు ఇరవై ఐదు రోజులు కూడా ఖాళీగానే ఉన్నా. అది ఈ రోజు ఈ క్షణం వరకు. బహుశా ఇది అయిపోయేటప్పుడు మధ్యలో ఫోన్ వస్తుందేమో, రేపటి నుంచి నాలుగు రోజులు షూటింగ్ ఉందేమో వస్తుందేమో, కానీ వస్తుందేమో అనుకుంటే ఇరవై ఏళ్ళు గడిపా. మా ఇంట్లో అదే నా చెప్పు సార్లే చెప్పింది, చిన్నప్పటి నుంచి ఇదే చెప్తూ, పెళ్ళైనప్పటి నుంచి ఇదే చెప్తున్నావు, రేపు వస్తుంది మాపు వస్తుంది అని చెప్పేసి ఇంతవరకు రాలేదు, వేరే ఏదైనా ఉద్యోగం చూసుకో అన్నట్టు మా ఆవిడ అంటది.
ఏది ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు ఇంత ఇన్ని సినిమాలు చేశాక
నాకు కూడా అప్పుడప్పుడు డౌట్ వస్తుంది. నేను ఒక్కరిని మోటివేషన్ ఇచ్చాను, ఏ కాదు ఇప్పుడు వచ్చేస్తుంది, ఇన్నేళ్ళు అయింది, ఇంక నెక్స్ట్ ఇయర్ ఉంటుంది చూడు, బాగుంటుంది చూడు అన్నట్టుగా అనేవాడిని. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో ఇంకో నాలుగైదు రోజుల నుంచి నాకు డౌట్, అవును నిజంగా వస్తుందా, మంచి రోజులు వస్తుందా, నెక్స్ట్ ఇయర్ బాగుంటుందా, అవును వస్తుందేమో అన్న మళ్ళీ నాకు నేను కవర్ చేసుకున్నాను. ఇంతవరకు అందరికి భయపెట్టించేవాడిని, అందరికీ ధైర్యం ఇచ్చేవాడిని, ఏ వస్తుంది నెక్స్ట్ ఇయర్ వస్తుంది మనకి, ఇప్పుడు లేదు ముందుంది ముసల పండుగ, మీరంతా పెద్ద గ్రాండ్ welcome చేయాలి, పెద్ద భారత్ తీయాలి హైదరాబాద్లో అన్నట్టుగా అనేవాడిని. నాకు డౌట్ వస్తుంది అసలు ఆ రోజు వస్తుందా అని చెప్పి.
డెఫినెట్‌గా డెఫినెట్‌గా సత్యన్న ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడులాగా లేదు కాలం, ఒకప్పుడులా లేదు ఇండస్ట్రీ కూడా ఒకప్పుడులా లేదు. ఒకప్పుడు ఏంటంటే అంటే మీకు తెలుసు, నాకు తెలుసు, ఇండస్ట్రీలో మనం ఏంటంటే ఎప్పుడు కూడా అంటే పచ్చిగా చెప్పాలంటే బిస్కెట్స్ ఎప్పుడు కూడా మనం ఏంటంటే అలా ఉండాలి వాళ్ళతోటి చాలా అంటే ఓ అంటే నిజం మాట్లాడకూడదు.
ఇప్పుడు ఇంకా తగ్గింది. అప్పట్లో అంటే ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం ఒక హీరో ఉన్నాడంటే ఆ హీరో వెనుక పది పదిహేను మంది దోస్తులు వస్తారు, భజన గ్యాంగ్.
ఉండాలి. భజన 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 భజన
అంటే రోజు పొద్దున పొద్దున్న బ్రష్ చేసుకొని టిఫిన్ చేసుకొని వీడితో ఉంటాడు, సాయంత్రం దాకా ఉంటాడు వీడు.
ఎస్ వెళ్ళాలి, ఉన్నాయి
ఈ హీరో వాడు ఎక్కడ వెళ్తే అక్కడికి వెళ్ళాలి. అట్లాంటి అట్లాంటి ఉన్న రోజుల నుంచి ఇప్పుడు బయటకు వచ్చాం.
ఇప్పుడు బయట అదే అంటున్నాను, బయటకు వచ్చేసి ఇప్పుడు నిజంగా అంత భజన చేయాల్సిన అవసరం లేదు.
నీలో బాగుందంటే, నీ టాలెంట్ ఉందంటే.
ఇప్పుడు అలాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. దాని దానికి తోడు తెలంగాణ అంటే తెలంగాణ విడిపోయాక కూడా, విడిపోయాక సో ఆంధ్ర మీ తెలంగాణ అంటే ఇప్పుడు ఇంతకుముందు మనకు ఒకటే కొన్ని కథలే. ఒక ఈరోజు ఏంటంటే రాష్ట్రం విడిపోయాక ఏంటంటే సో తెలుగు మన ప్రాంతానికి సంబంధించి మన నార్మల్ సినిమాలే కాకుండా తెలంగాణ అంటే ఇప్పుడు దాకా తెలియదు కదా చాలామంది. ఇప్పుడు తెలంగాణ కథలు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించి, తెలంగాణ సంస్కృతికి సంబంధించిన సో చాలా జోనర్ ఒకటి స్టార్ట్ అయిపోయింది. ఆ సినిమాలు చాలా వస్తున్నాయి. సో అవకాశాలు పెరిగాయి. ఓటీటీ తర్వాత మనకి ప్లాట్ఫామ్స్, ఓటీటీ ప్లాట్ఫామ్ అంటే కరోనా తర్వాత కరోనా తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్ మనకి మనకి చాలా పెరిగాయి. సో
ఇప్పుడు తెలంగాణ ఆంధ్రానే కాదు, నీలో టాలెంట్ ఉంటే ఇంతకుముందేమో నువ్వు ఆంధ్ర తెలంగాణ అని చూసేవాళ్ళు కంపల్సరీ, ఇప్పుడు కూడా చూస్తున్నారు.
అవును
ఇప్పుడు ఓటీటీలు ఇవన్నీ పెరిగాక ఈ క్యారెక్టర్ సెట్ అవుతాడు అంటే వాడు ఆంధ్ర తెలంగాణ కాదు, వాడు సెట్ అవుతున్నాడు పెట్టేసే అంతే.
పెరిగాక అంతే, ఏం లేదు, సెట్ అవుతాడంటే అవకాశం వస్తుంది. సో నిజంగా టెక్నిక్ టెక్నికల్గా టెక్నికల్ వాళ్ళకి ఫుల్ వర్క్ ఉంది, ఆర్టిస్టుల వర్క్ ఉంది, అందరికైతే టాలెంట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వర్క్ అయితే ఉంది సత్యన్న.
ఆ కొత్త జనరేషన్ వల్ల వాళ్ళ వాళ్ళకి చెప్పాలి. టాలెంట్ ఉన్న వాళ్ళకి అది.
సో అక్కడ మంచి రోజులు అయితే ఇండస్ట్రీకి అయితే వచ్చాయి. నేను కరోనా తర్వాత ఏమవుద్దాం అనుకున్నాను ఇండస్ట్రీ, బట్ ఏంది కరోనా తర్వాత నిజంగా
కరోనా తర్వాత ఇంకా రౌడీలు అయ్యారు, మోసగాళ్ళు అయిపోయారు అందరు. కరోనా కరోనా తర్వాత కరోనా వచ్చిన రోజులు అయ్యో జీవితం ఇంతే, మనం ఉండాల్సి అందరితో మంచిగా ఉండాలి, నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురితో నారాయణ అనుకునేవాళ్ళు. కరోనా ఎప్పుడైతే అయిపోయిందో, కరోనా వెళ్ళిపోయిందో, నాలుగైదు ఏళ్ళ తర్వాత అందరు కరోనా కంటే బద్మాషిగాలు అయిపోయారు ఇప్పుడు అందరు. అందరు రౌడీలు, ఎవరిని వాడు కేర్ చేస్తున్నాడు, ఎవడు వాడు స్వార్థపరుడు అయిపోయాడు, విపరీతమైన స్వార్థం, సంపాదన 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 అంతే.
యా ఓకే
రాజకీయ నాయకులు కూడా ఈ ఎలక్షన్లో లాస్ట్ ఎలక్షన్లో నిలిచిన నిలిచి ప్రతి ఒక్కరి బ్యాక్గ్రౌండ్కి ఒక్కొక్కరికి ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు ఏంది ఏం చేసుకుంటారు అంత సంపాదించి? నాకు తెలిసి వాళ్ళ వంశం మొత్తం అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరు చచ్చిపోతే ఒక్క ఎకరం కింద పాతేసినా కూడా ఇంకొన్ని వందల ఎకరాలు మిగిలి ఉంటాయి ఖాళీగా. అన్ని ఎకరాలు తీసుకున్నారు, కబ్జా చేశారు. ఏం చేస్తారు అంత? నువ్వు చచ్చిపోయావంటే అంతే ఖతం. నువ్వు ఇప్పుడు ఏం సంపాదించినా ఏది నీ వెంట రాదు. నీవు నీ గురించి మంచి చెప్పినా మా అరే ఉదయ్ చాలా మంచివాడు అనేది కూడా రాదు, నీకు తెలియదు ఆ విషయం. నువ్వు చచ్చిపోయావంటే కథ ఫినిష్, అంతే అయిపోయింది. నీ గురించి ఉదయం మంచివాడు అన్నా కూడా వేస్టే, ఉదయ్ బట్టబాజీ గడరా అన్నా కూడా వేస్టే, నీకు వేస్ట్. నువ్వు ఉన్నంత కాలమే ఉండాలి అంతే. నువ్వు ఎట్లా నచ్చినట్టు బతుకు అంతే.
కరోనా ఏం నేర్పించింది? కరోనా వచ్చాక నిజంగా కో కోటీశ్వరుడైనా కూడా కానీ అంటే బతకలేదు ఆ రోజు.
ఇంకా కోట్లు సంపాదిస్తున్నాడు,
కరోనా వచ్చాక ఏం తీసుకుపోలేదు. అంటే ఒక ఒక నాకు తెలిసి ఒక ఎగ్జాంపుల్, నెల్లూరులో పెద్ద డాక్టర్ పెద్ద డాక్టర్ కరోనా వస్తే చెన్నై నుంచి వస్తే చచ్చి చనిపోయాక కనీసం టౌన్లో కూడా ఎంటర్ కానివ్వలేదు ఆయన్ని. చాలా కోటీశ్వరుడు, నెల్లూరులో చాలా మందికి సుపరిచితుడు ఆయన డాక్టర్గా. అటువంటి ఆయన్ని బయట శవం అనాథ శవంలాగా బంధువులు కూడా వెళ్ళలేదు, దగ్గరికి వెళ్ళలేదు, ఊరి బయటే కాల్చేసారు. ఇది అంబులెన్స్లో వాళ్ళే మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, డాక్టర్ వీళ్ళు కావచ్చు, కాంపౌండర్స్ కావచ్చు, వాళ్ళనే కాల్చేయమని చెప్పారు. దాని నుండి మనం ఏం అర్థం చేసుకోవాలి? అట్లీస్ట్ ఇప్పుడైనా మళ్ళీ ఒక అవకాశం వచ్చింది, మనం మంచిగా ఉన్నాము, డబ్బులు నేను తీసుకుపోయేది ఏం లేదు, శాశ్వతంగా ఒక ఉపద్రవం ఇట్లాంటి ఉపద్రవం ఇంకోటి కానీ వస్తే, కరోనా ఉపద్రవం వస్తే ఏంటి అన్నట్టు ఆలోచించుకొని ఇంకొంచెం మంచిగా అవ్వాలి. కానీ బట్ మీరు ఏంటి క్వైట్ ఆపోజిట్ చెప్తున్నారు, స్వార్థం పెరిగింది అంటున్నారు.
విపరీతంగా పెరిగింది. నువ్వు చూసుకో ఎప్పుడైనా ఎక్కడైనా మామూలు గమనించి పేపర్లు చూస్తే తెలిసిపోద్ది, విపరీతమైన స్వార్థం పెరిగింది. ఎందుకు మరి అంతగా పెరిగింది? ఎందుకు ఎందుకంత ఏం చేస్తారు, ఏం చేసుకుంటారు అంత సంపాదన? ఇప్పుడు నా సంపాదన అంటే నువ్వు, నీ పిల్లం పిల్లలు, నీ కుటుంబ సభ్యులు బాగుంటే చాలు, అంత సంపాదించే వాళ్ళు. మిగతాదంతా సర్ప్లస్, మిగతా పనిచేసేయి చేసి ఎవరికైనా ఎదుటి వాళ్ళకి ఇచ్చేసేయి, అది మంచిది అంతే. అంతేగాని లేదు రావాలి, నా భార్య పిల్లలు బాగున్నారు, నా చుట్టాలు బాగున్నారు, అంతే ఓకే, ఇంకా రావాలి, ఇంకా ఏం చేసుకుంటా ఇంకా రావాలి. నువ్వు బాగున్నావా, నీ భార్య పిల్లలు సెటిల్ అయ్యారా, నీ చుట్టాలు సెటిల్ అయ్యారా, చాలు, ఇంతవరకే చూసుకో. ఫస్ట్ నీ పిల్లలు పిల్లలు చూసుకో, తర్వాత నీ అక్క చెల్లెలు నీ అన్నదమ్ములు చూసుకో, ఈ రెండు చూసుకుంటే చాలు.
మిగతా డబ్బు అంతా అనవసరం అబ్బా, వేస్ట్. పంచేసేయి. నా ఉద్దేశం అదే, నా స్టైల్ కూడా అదే. వచ్చిందా వచ్చినట్టే తీసేసుకోండి, నా వాళ్ళు సెటిల్ అయిపోయారంటే తీసేసుకోండి, మిగతా డబ్బులంతా మీకోసమే అని అంటే పెట్టా. నా కానీ నాకే వస్తలేదు, అది వేరే విషయం.
మీకు సినిమాల మీద రివ్యూలు ఇచ్చే అభిప్రాయం చెప్పే ఇదే కాకుండా సామాజిక స్పృహ కూడా చాలా ఉందన్న మీకు నిజంగా.
పనికొస్తానా?
మీరు పొలి మీలాంటి వాళ్ళే కావాలి పొలిటిక్ పొలిటికల్గా కూడా నిజంగా మంచి ఆలోచనలు ఉన్నాయి.
ఓకే.
ఓకే sathanna, నిజంగా నిజంగా మీరు ఒక మంచి వ్యక్తి,
అవునా?
Hard worker,
hard work అంటే నమ్ముతా.
హార్డ్ వర్కర్, భవిష్యత్ మీద హోప్ పోని పోగొట్టుకొని
నేను అనుమానం వస్తుంది, నాకే అనుమానం వస్తుంది రోజులు చూస్తూ చూస్తుంటే అసలు ఇంతేనా ఇది అన్నట్టు.
అబ్బా కానీ మనిషి ఆశాజీవి అన్నట్టు మీరు ఆశాజీవి ఎక్కువ ఉన్నారు. అది కావాలి నిజంగా, అది ఉండాలి. అది ఉంటేనే మనం మన మనుగడ సాగించగలం. కానీ ఖచ్చితంగా అన్న ఇది ఇప్పుడు అయితే ఒకప్పుడు కాదు కానీ ఇప్పుడు అవకాశం ఉందన్న, ఇప్పుడైతే అవకాశం ఉంది, టైం ఉంది, ఆ వాతావరణం ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా మీరు కూడా బిజీ అవుతారు. బిజీ అవ్వాలని ఒక ఫ్రెండ్గా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. suvarna media తరపున కూడా కోరుకుంటున్నాను.
మా వాళ్ళకి చెప్ప, ఇంట్లో వాళ్ళకి చెప్పండి ఫస్ట్. మీరు ఫోన్ మీ వాడు బాగుపడతాడు, లేదు మీ వాడు కంగారు పడకండి, కొన్ని రోజులే నాకు బాగుపడతాడని చెప్పి చెప్తే మా వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
డెఫినెట్గా చెప్తాను, డెఫినెట్గా బాగుపడుతున్నా. అంటే వన్ డే అన్న, వన్ డే మంచి మంచి వాళ్ళకి మాత్రం వన్ డే అయితే ఉంటుంది. ఆ వన్ డే ఖచ్చితంగా మీకు వస్తుంది అని.
దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా.
ఎరసని పక్కన పెట్టేయండి, ఇప్పుడు చెప్తున్నా కదా, ఖచ్చితంగా వస్తుంది.